తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
Proddatur నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి గత 4 రోజుల కిందట నారా లోకేష్ గారిని నేను కలవడం జరిగింది. ఆయన ప్రొద్దుటూరు అభివృద్ధి పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం జరిగింది. నేను ఆగిపోయినటువంటి నిధుల కొరతతో ఆగిపోయినటువంటి కూరగాయల మార్కెట్ విషయము, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మున్సిపాలిటీలోని పారిశుద్ధ్యము, అలాగే రోడ్లు, డ్రైనేజీలు కానీ వేరే ఇతరత్ర అవసరాల కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని అడగడం జరిగింది. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అరాచకుడైనటువంటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి వల్ల కేసులు కానీ ధైర్యంగా ఎదుర్కొని పోలీసుల వేధింపులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వేధింపుల్ని తట్టుకొని ధైర్యంగా నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకి పార్టీ పదవుల్లో అలాగే నామినేటెడ్ పదవుల్లో సముచిత స్థానం కల్పించాలనడం జరిగింది. దీనికి స్పందించిన నారా లోకేష్ బాబు గారు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో యువగళం పాదయాత్ర జరిగిన ఆ 2 రోజుల్లో ఆయన గుర్తు చేసుకుంటూ వేల మంది ప్రజలు ఆ రోజు మన యువగళం పాదయాత్ర సక్సెస్ చేసినారు. ప్రవీణ్, ప్రజలకు ఎటువంటి అవసరాలు, ప్రొద్దుటూరు ప్రజలకి కావలసినటివి ఏవైనా సమస్యలు కానీ, ప్రజలకు అవసరమైనటివి మౌలిక సదుపాయాలు కానీ ఎలాంటివైనా సరే ప్రజలు నీ దృష్టికి తీసుకొచ్చినటివి నువ్వు నా దృష్టికి తీసుకొనిరా. ప్రొద్దుటూరు నియోజకవర్గం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది.
ఆ రోజు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎన్ని ఆటంకాలు పెట్టినా కూడా ఫ్లెక్సీలు కట్టి, కోడిగుడ్డేసి, నానాగా దౌర్జన్యం చేసి, ఇబ్రహీం సీఏని పెట్టుకొని ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టినా కూడా కార్యకర్తలు, ప్రజలు మనకి బ్రహ్మరథం పట్టినారు. వారి రుణం మనం తీర్చుకోవాలని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి ప్రజలకు ఉపయోగపడేటున్నా కూడా ముఖ్యంగా ప్రొద్దుటూరున్నటువంటి వ్యాపారవేత్తలకు, అలాగే ఇంటలెక్చువల్స్కి, డాక్టర్స్ కానీ ఇటు చదువుకున్న మేధావులకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధికి సహకరించండి. మీ సూచనలు, సలహాలు ఏమన్నా ఉంటే ఇవ్వండి. ప్రజలు మీకు ఎటువంటి సమస్యలు మీ వీధుల్లో కానీ, ఇట్లా పంచాయతీల్లో కానీ, వార్డుల్లో కానీ, మున్సిపాలిటీ కానీ ఎక్కడ ఎటువంటి సమస్యలున్నా కూడా మాకు వచ్చి తెలియజేయండి. లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా ప్రొద్దుటూరుని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతామని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తూ, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ప్రొద్దుటూరు అభివృద్ధి జరుగుతుంది. ప్రజలు ఎవరు రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాటలు నమ్మద్దు. ప్రొద్దుటూరు అభివృద్ధి చేస్తాం. మీ అందరి సహకారం కావాలని కోరుతాం.